అందరికీ నమస్కారం. This is Durga Sriram, Hindu activist. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, నిన్న రెండు రోజుల క్రితం అనంతపురం జిల్లాలో ఎక్కడో దగ్గర ఒక రథం దగ్ధమైంది. రథం దగ్ధం అయితే ఇరవై నాలుగు గంటల్లోనే ఎవరో ఒక అతన్ని పట్టుకున్నారు, ఎం సమ్ రెడ్డి. ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుని అతన్ని చట్టం ముందుకు తీసుకొచ్చారు ప్రభుత్వం. ఎందుకు రథాన్ని కాల్చారయ్యా అంటే, వాళ్ళల్లో వాళ్ళకి అక్కడ ఊళ్ళో గొడవలు ఊళ్ళో గొడవల వల్ల కాల్చారు. ఏంటంటే ఒక ఒక వర్గం ఏమో రథాన్ని తయారు చేయించింది, ఇరవై లక్షలు పెట్టి రథాన్ని తయారు చేయించిందంట. సో ఆ రథం తయారు చేయించిన దగ్గర నుంచి ఊళ్ళో వాళ్ళ ఆ ఎవరైతే రథం చేయించారో వాళ్ళందరికీ కూడా బాగా ఏమంటారు, వాళ్ళకి బాగా ప్రజల్లో బాగా మంచి వాల్యూ వచ్చింది, పలుకుబడి పెరిగిపోయింది. అది చూసి తట్టుకోలేక ఇప్పుడు రెండో వర్గాల్లో, ఆ ఊళ్ళోనే రెండో వర్గానికి చెందిన ఒక కుర్రాడు ఈ దీన్ని తగలెట్టేస్తే అసలు ఏ గొడవ లేదని చెప్పి అసలు మొత్తాన్ని దీని ఈ రథం వల్ల ఇదంతా వచ్చింది, మనం తగ్గిపోయాం వాళ్ళు పెరిగిపోయారని చెప్పి ఆ రథాన్ని తగలెట్టే ప్రయత్నం చేశాడు. సో అది విషయం. సో అది ఏదో ఊళ్ళో గొడవలు జరిగింది. ఎనీవే, ఇప్పుడు చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే, ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకుంది. కానీ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో దాడులు జరిగినాయి, దేవాలయాల మీద కానీ, రథాల మీద కానీ, ఇతరత్ర హిందువుల మీద కానీ అనేక దాడులు జరిగితే ఒక్కళ్ళని కూడా పట్టుకోలేదు, ఒక్కళ్ళను కూడా చట్టం ముందుకు తీసుకురాలేదు. సో అందువల్ల ఏంటంటే సో అందువల్ల చట్టం ముందుకు తీసుకురాలేకపోయారు. ఏమి అసలు నిజంగా వీళ్ళు తీసుకురాగలిగినప్పుడు వాళ్ళు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇది కదా అసలు ఆలోచించాల్సిన విషయం. ఈ ప్రభుత్వం ఏమో పట్టుకున్న వాళ్ళని ప్ర చట్టం ముందు తీసుకొచ్చింది. గతంలో ఉన్న వాళ్ళు ఏదో రథం తగలపడిపోయిందంటే ఎవరు చేశారంటే ఒకసారి ఏమో షార్ట్ సర్క్యూట్ అన్నారు. అంతర్వేద రథం తగలబడిపోయినప్పుడు షార్ట్ సర్క్యూట్ అని ఒకసారి చెప్పారు. ఆ తర్వాత ఏమో ఏదో తేనెటీగల కోసం అని చెప్పి ట్రై చేస్తుంటే ఏదో తగలబడిపోయింది అని చెప్పారు. దాని తర్వాత ఏమో ఒక పిచ్చివాడు చేశాడని చెప్పారు. ఇట్లా చాలా చోట్ల ఈ పిచ్చివాళ్ళు అయితే ఎక్కడ జరిగినా కామన్ పాయింట్ ఏంటంటే పిచ్చివాళ్ళు చేశారని చెప్పి పోలీసులు చెప్పేయడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఒక్కసారి ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏమేమి దాడులు జరిగినాయి హిందువుల మీద అనేది ఇప్పుడు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి, గుర్తు చెయ్యాలి. కారణం ఏంటంటే ఇప్పుడు తిరుపతి లడ్డు విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందించింది.
కానీ ఈ విషయంలో కూడా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో హిందూ దేవాలయాల మీద ఏవైతే దాడులు జరిగినాయో వాటన్నిటి మీద కూడా మళ్ళీ అవన్నీ కూడా ఆ కేసులన్నీ తిరగదోడి వాటిలో ఎవరు చేశారు అనేది ఆ బయటికి తీసుకురావాల్సిన అవసరం ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా ఉంది. అలా డిమాండ్ చేయాల్సిన అవసరం ముఖ్యంగా హిందువులుగా మనకుంది. మనం గట్టిగా డిమాండ్ చేసి మళ్ళీ ఆ కేసులన్నీ తిరగదోడిచ్చి వాటన్నిటిలోనూ కూడా దోషులు బయటకు వచ్చేలాగా చేయాలి, చట్టం ముందుకు వాళ్ళందరినీ తీసుకురావాలి. అందువల్ల ఏమేం జరిగినాయి అనేది ఒకసారి హిందువులందరికీ గుర్తు చేస్తున్నాను. గుంటూరులో దుర్గాగుడి ధ్వంసం పద్నాలుగు నవంబరు రెండు వేల పంతొమ్మిది. పిఠాపురం ఆంజనేయ స్వామి గుడి విగ్రహాలు, ఆంజనేయ స్వామి గుడి ప్లస్ ఆ బయట అన్ని విగ్రహాలు ఉంటాయి, ఆ విగ్రహాలన్నింటినీ ధ్వంసం. ఇరవై ఒకటి ఇరవై మూడు విగ్రహాలు, టోటల్గా ఇరవై మూడు విగ్రహాలు ధ్వంసమైనాయి అక్కడ. అది ఎప్పుడు ఏ రోజు జరిగింది? ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇందాక, తర్వాత రెండు వేల ఇరవై, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా ఉన్నవన్నీ చెప్తున్నాను. తర్వాత రొంపిచర్ల వేణుగోపాలస్వామి గుడిలో విగ్రహాల ధ్వంసం, ఇది పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై, అంటే నెల వ్యవధిలోనే. నవంబర్లో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఒకటి, తర్వాత రెండు వేల ఇరవైలో జనవరిలో ఒకటి, మళ్ళీ ఫిబ్రవరిలోనే ఇంకోటి. దాని తర్వాత ఉండ్రాజవరం మండలం సూర్యపు పొలం అమ్మవారి గుడి ముఖద్వారం ధ్వంసం, ఇది ఎప్పుడు పద పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై, మళ్ళీ అప్పుడే అదే నెలలో రెండు రోజుల తేడాలో. నెల్లూరు జిల్లా కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ రథం దగ్ధం పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై, రోజు ఒక రోజు తేడాలోనే. ఇందాక రెండు రోజులు తేడా, తర్వాత ఇప్పుడు ఒక రోజు తేడానే. తర్వాత అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి రథం దగ్ధం చాలా పెద్ద ఇష్యూ అయింది, ఇప్పుడు దాకా ఏంటనేది తేలలేదు. ఇది ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో జరిగింది. తర్వాత విజయవాడ దుర్గగుడి రథంలోని వెండి రథ వెండి సింహాలు చోరీ, ఇది ఎప్పుడు పదమూడు సెప్టెంబరు రెండు వేల ఇరవైలో జరిగింది. తర్వాత కృష్ణా జిల్లా నిడమానూరులో సాయిబాబా విగ్రహాల ధ్వంసం, ఇది పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో జరిగింది. ఇందాక చెప్పిన దుర్గగుడి విగ్రహాల వెండి సింహాల విషయంలో దీన్ని కనుక బయట తీస్తే అప్పుడు ఒక మంత్రి కూడా పనిచేసిన, అక్కడే ఆ ప్రాంతంలోనే ఉండే మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి ఇందులో కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. సో దేవాదాయ శాఖ మంత్రి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఆ వెండి సింహాలు చోరీ వ్యవహారంలో అప్పుడు మాటలు వచ్చినాయంటే ఖచ్చితంగా దాన్ని ప్రజల ముందు తీసుకురావాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. తర్వాత ఏలేశ్వరం సీతారామాంజనేయ వ్యాయామ కళాశాలలో ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం, ఇది పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై.
దాని తర్వాత గుంటూరు జిల్లా వెల్దుర్తి గ్రామం నుండి గుడ్లపాడు వెళ్లే దారిలో కొండపైన ఉన్న నాగమయ్య గుడిలో దేవతా ప్రతిమలు ధ్వంసం. ఇది పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై. తర్వాత కృష్ణా జిల్లా వత్సవాయి మండలంలో మక్కపేట గ్రామంలో కాశీ విశ్వేశ్వరాలయంలో తలుపులు, నంది విగ్రహం ధ్వంసం. ఇది పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై. తర్వాత విశాఖ జిల్లా చింతపల్లి గ్రామం చిలకల మామిడి వీధి శివార్లోని శివాలయంలో శివుడి విగ్రహాలు ధ్వంసం. ఇది పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుండి నరసాపురం వెళ్లే రోడ్లో అయ్యప్ప స్వామి మండపంలో అయ్యప్ప చిత్రపటాలు విగ్రహం ధ్వంసం. ఇది ఎప్పుడు? ఇరవై సెప్టెంబర్ ఇర రెండు వేల ఇరవై. తర్వాత కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం. ఇది ఎప్పుడు? ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై. తర్వాత నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ తుమ్మూరు నందు ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం. ఇది ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై. తర్వాత కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో కుగురుకి రెండు కిలోమీటర్ల దూరం ఉన్న సుగని జలాశయం దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నరసింహస్వామి శేషపడగలు ధ్వంసం. ఇది ఎప్పుడు? ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై. తర్వాత కర్నూలు జిల్లా ఆదోనిలో ఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్న ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం. ఇది ఎప్పుడు? ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై. తర్వాత గుంటూరు జిల్లా నరసరావుపేట శంకరమఠం సమీపంలో ఉన్న సరస్వతీదేవి విగ్రహం, ఇది కూడా ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై. తర్వాత తర్లపాడు గ్రామం శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం గోపురం ధ్వంసం. ఇది పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై. యానం బైపాస్ లచ్చిపాలెం గ్రామం తూర్పుగోదావరి జిల్లాలో ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం. దీనికన్నా అన్నిటికన్నా పెద్దది, ఇప్పుడు అన్నిటికన్నా పెద్దది చెప్పుకోబోతున్నాం. విజయనగరం జిల్లాలోని రామతీర్థం కొండపైన విగ్రహాల ధ్వంసం. రాముడి విగ్రహం తలనే తీసేశారు. నాలుగు నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉన్న పుణ్యక్షేత్రం అది. ఇన్ని జరిగినాయి. ఇన్ని జరిగితే ఇప్పటిదాకా వీటన్నిటిలోని దోషులు ఎవరనేది తెలియదు. ఇన్ని జరుగుతుంటే మాట్లాడద్దా? తిరుపతిలో లడ్డు అపచారం జరిగితే, ప్రసాదాల్లో అపచారం జరిగితే మాట్లాడద్దా? మాట్లాడితేనేమో వైసీపీ వాళ్ళు ఏదో అందరూ రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు చేయకుండా మీరు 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 అసలు చట్టాన్ని మీరు అప్పుడు ఎవరెవరు చేశారో వాళ్ళందరినీ హిందువుల ముందుకు తీసుకొస్తే ఇప్పుడు హిందువులు అసలు మాట్లాడాల్సిన పని ఉండేది కాదు కదా.
తప్పులు చేసిన వాళ్ళని బయటికి తీసుకురాకుండా పిచ్చోళ్ళు చేశారని చెప్పి ఆ రోజు అందరినీ పిచ్చోళ్ళని చేసింది గత ప్రభుత్వం. హిందువులందరినీ పిచ్చోళ్ళని చేశారు. ఆ ఈ పిచ్చోళ్ళు ఏమి చేయలేరులే అని చెప్పి ఇప్పుడు తిరుమలలో ప్రసాదాల్లో గొడ్డు మాంసాలు కలిపేశారు, పంది కొవ్వు, గొడ్డు మాంసానికి గొడ్డు మాంసానికి సంబంధించిన కొవ్వు కలిపేశారు. చెప్పాలంటేనే బాధగా ఉంటుంది. పంది కొవ్వు కలిపేశారు, ఫిష్ ఆయిల్ అంటే అది కలిపేశారు, చేప నూనె అది కలిపేశారు. సో ఇప్పుడు మనం చేయవలసి, తిరుమల విషయంలో ఎడిదిరిగి ప్రభుత్వం సీరియస్గా ఉంది, కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంగా మర్ కూడా మర్చిపోతోంది. గతంలో దేవాలయాల విధ్వంసం చేసిన వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి కూడా ప్రస్తుతానికి కనిపించట్లేదు. ఇప్పుడు హిందువులందరూ కూడా మళ్ళీ ఒకసారి దీని మీద గళమెత్తితే అప్పుడు ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా ఒక కమిటీనో లేదా సిట్టింగ్ జడ్జితో విచారించాలి అని చెప్పి ఇప్పుడు మనం అందరం డిమాండ్ డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా తిరుమలతో పాటు అన్ని దేవాలయాల్లోనూ ప్రసాదాల కల్తీలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి వరుసగా. సింహాచలం దేవస్థానంలో క్వాలిటీ లేని ప్రసాదాలు బయటపడినాయి. అన్నవరం దేవస్థానంలో బూజు పట్టిపోయిన పదార్థాలు బయటపడినాయి. అలాగే ఇప్పుడు దుర్గగుడిలో ఆల్మోస్ట్ పదిహేను లక్షల విలువ చేసే ప్రసాదాలకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా క్వాలిటీ లేని ఐటమ్స్ సీజ్ చేయడం జరిగింది. అంటే ఇంతకాలం నుంచి మన డబ్బులతో దేవాలయాల్లో మనం ఇచ్చే డబ్బుల్ని వాళ్ళు బొక్కేస్తూ మనకి మాత్రం చీప్ క్వాలిటీలు, లేదంటే అసలు ఈ ప్రసాదం చేయడానికి పనికిరాని ఐటమ్స్ వాటన్నిటినీ కలిపేసి మనకి ప్రసాదాలు మన మనకు పెట్టేసి మనకి లోపల కుక్కేశారు. ఎంత దుర్మార్గాలు చేశారు చూడండి. అందుకని ఖచ్చితంగా వీటన్నిటి మొత్తం దేవాలయాలన్నిటి మీద గతంలో జరిగిన దాడులు, ఇప్పుడు దేవాలయాల్లో ప్రసాదాల విషయంలో జరుగుతున్న అవమానాలు, అపచారాలు, వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి హిందూ సమాజం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి హిందూ సమాజం నిద్రలే, లేకపోతే మనకి ఎప్పటికీ కూడా మన రాముడి తలకాయని, విగ్రహం తలకాయని తీసేసిన వాడు ఎవడో ఎప్పటికీ తెలియదు. హిందూ సమాజం అందరూ కూడా ముందుకొచ్చి డిమాండ్ చెయ్యండి. అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టదు. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసి మన పని మనం చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా హిందూ ధర్మరక్ష బోర్డు దేశవ్యాప్తంగా పెట్టాలని చెప్పి నినాదం ఇచ్చారు. నా నేను ఖచ్చితంగా హిందువుల జోలికి వస్తే ఎవరిని ఊరుకోనని చెప్పి అనౌన్స్ చేశారు. ఇట్లా ఓపెన్గా మాట్లాడిన మొట్టమొదటి రాజకీయ నాయకుడు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో.
కాబట్టి అట్లాంటి ఉప ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఖచ్చితంగా అందరూ హిందువులందరూ కూడా సమిష్టిగా డిమాండ్ చేసి ఉప ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేసి గత ప్రభుత్వ హయాంలో దేవాలయాల మీద జరిగిన దాడులన్నిటి మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ కమిటీ వేసి మొత్తం దోషులందరినీ కూడా బయట తీయాలి, వాళ్ళందరినీ కూడా ఆ కేసులన్నీ కూడా తిరగదోడాలని చెప్పి మనందరం డిమాండ్ చేయాలి. దయచేసి హిందువులారా అందరూ ఈ విషయం మీద డిమాండ్ చేయండి ప్రభుత్వాన్ని. మీరు వాట్సాప్లో చేస్తారా, ఫేస్బుక్లో చేస్తారా, ఇన్స్టాగ్రామ్లో చేస్తారా, ఎనీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వరుస పెట్టి అందరూ డిమాండ్ చేయడం మొదలెట్టండి. మీ మీ ప్రాంతాల్లో చిన్న చిన్న మీటింగులు, చిన్నవే అక్కల, మీకు ఓ భారీ బహిరంగ అవన్నీ ఏం అక్కల, మీ ప్రాంతంలో చిన్న చిన్న మీటింగులు పెట్టి, మీ కమ్యూనిటీల్లో మీటింగులు పెట్టి ఈ దీని మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల మీద దాడుల మీద ఖచ్చితంగా పునర్విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేయండి. అప్పటికి కానీ దోషులు బయటికి రారు. దోషులు బయటికి తీసుకొచ్చేదాకా మనం నిద్రపోకూడదు. ఏదో తిరుమల లడ్డు వ్యవహారం అయిపోతుంది కదా, ఇంకా మనకెందుకు మళ్ళీ మనం సైలెంట్గా మన పని మనం చేసుకుందాం అని కాదు. ఇదే తప్పు చేస్తున్నాం మనం, ప్రతిసారి ఇదే తప్పు చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయొద్దు. హిందువులందరూ కూడా పూర్తిగా యాక్టివ్ అవ్వాల్సిన పరిస్థితులు వచ్చేసినాయి. కాబట్టి హిందూ సమాజమా మేల్కో. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే హిందూ దేవాలయాల మీద దాడుల మీద కమిటీ వేయాలా వద్దా, కేసులన్నీ మళ్ళీ తిరగదోడాలా వద్దా అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి వేదాంత ఛానల్ని. అలాగే ఇప్పుడు దాకా వేదాంత ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది మర్చిపోతున్నాం అండి అంటున్నారు, సబ్స్క్రైబ్ జస్ట్ వీడియో చూసేస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పటికప్పుడు మన వీడియోలు వస్తూ ఉంటాయి, హిందువుల్ని యాక్టివ్ యాక్టివ్ చేసే వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే హిందువుల మీద జరిగే దాడుల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మీరు చూడాలంటే ఇమీడియట్గా Vedanta Tv ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రిప్షను, ఒక లైక్, ఒక కామెంట్. ధన్యవాదాలు. నమస్కారం. జై శ్రీరామ్.